హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పుదీనా పచ్చడి చేసుకుందాము. ఒక 20 రూపాయల గోంగూర అంటే ఒక 5 కట్టలు మంచిగా సుంచుకొని వాటిని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని పక్కా పెట్టుకోవాలి. వీటికి ఒక 2 చెంచాల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎండుమిర్చి. మీ స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చి తక్కువ ఎక్కువ వేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేయించిన తర్వాత ఎండుమిర్చి వేసి లైట్గా వేయించుకోవాలి, అది నల్లగా కానివ్వద్దు. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి అది కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వాటిని పక్క పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల నూనె పోసుకొని ఈ పుదీనా ఏదైతే మనం ఒక 3 కట్టలు తీసుకున్నాను పుదీనా, దాన్ని ఆకులు తుంచుకొని మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ముందుగా పుదీనా వేసుకోవాలి, ఎందుకంటే అది మంచిగా వేగితే టేస్ట్ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. తర్వాత గోంగూర వేసుకోవాలి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత కొద్దిగా ఉడకగానే మీడియం ఫ్లేమ్ మార్చుకోవాలి మంట. గోంగూర పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, చాలామంది ఇష్టపడి తింటారు. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. దీనికి పుదీనా కాంబినేషన్ పెడితే హెల్త్ కూడా మంచిది, మంచిగా బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. At the same time blood కూడా ఇంక్రీజ్ అవుతుంది, HB percent పెరుగుతుంది. గోంగూర ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్లిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు దాంట్లో నీరు మొత్తం ఇంకిపోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. మంచి దగ్గరగా వచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు దాదాపు దాంట్లో నీటి శాతం మొత్తం ఇంకిపోయింది. ఓకేనండి. ఇప్పుడు ఏదైతే మనం మిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించుకున్నామో అది వేసేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని రుబ్బుకోవాలి. అది బరక బరకగా గ్రైండ్ చేసుకొని తర్వాత ఈ గోంగూర ఏదైతే మనం ఉడికించుకున్నామో దాన్ని వేసి కొద్దిగా బరక బరకగానే గ్రైండింగ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ చేస్తే బాగుండదు. దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్క పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 చిన్న ఉల్లిపాయలు వేసి కచ్చపెచ్చ దంచుకోవాలి. పేస్ట్ చేయదు, వాటిని కొద్దిగా కచ్చపెచ్చ దంచుకొని ముక్కలు ముక్కలుగా దంచుకుంటే సరిపోతుంది. ఈ గోంగూర పచ్చడికి ఉల్లిగడ్డ కాంబినేషన్ పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ ఉల్లిగడ్డ వేసేసి దీనికి తాలింపు పెట్టుకుందాము.
ఆ ఉల్లిగడ్డ ఒకసారి కలిపి పక్క పెట్టేసుకోవాలి పచ్చడి. ఒక చిన్న కడాయి పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, లైట్గా ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు పెట్టుకోవాలి. దీనికి వెల్లుల్లి మాత్రం కంపల్సరీ. కచ్చపిచ్చ దంచిన వెల్లుల్లి వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది పోపుకు. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా పసుపు వేసుకొని పచ్చడిలో కలిపేసుకోవాలి తాలింపు. తెలంగాణలో పోసు అంటారు, పోపు అంటారు, ఆంధ్ర వైపు తాలింపు అంటారు. దీంతోటే పచ్చడి కందం. ఇట్లు మీ వెంకటరెడ్డి. Thank you.